ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలాశ్యామల లలితా దశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukanapalli village గుట్టపైన ఉన్నారండి. వీళ్ళు కూడా మీరు సంకల్పాలు చెప్పుకొని నెరవేరితే సందర్శించవచ్చండి. Thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. మీ పర్సన్ ఈవెనింగ్ థాట్స్, లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారా? మనం వీడియోలోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The empress అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి evening thoughts Ace of Pentacles, late night Four of Wands, King of Pentacles evening thoughts, late night thoughts Three of Wands, ఈ Ten of Pentacles evening thoughts, late night thoughts Five of Swords, evening Justice, late night Six of Swords, Wheel of Fortune, late నైట్లో ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, thank you so much universe. మరి ఇప్పుడు ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు లేట్ నైట్లో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంది, త్రీ ఆఫ్ వాండ్స్ ఏంది, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, అసలు ఈ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? మీ పర్సన్ చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు లేట్ నైట్లో. ఈవినింగ్లో పర్వాలేదండి, లేట్ నైట్కి అంత చేంజ్ అవుతుంది. మరి ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు లేట్ నైట్లో? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓకే అండి, క్లారిఫికేషన్ అడుగుదాం మనం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ అండి. లేట్ నైట్లో ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? Knight of pentacles. Three of wands ఏంటి గురించి? ఓకే అండి, the hierophant. Five of swords ఏంటి? Queen of wands. ఏ విషయం నుంచి బయటపడాలి? ఓకే, మరి బయటపడతారా? మ్యూట్లో ఉంటున్నారు. మ్యూట్లో నుంచి బయటపడతారా? గంభీరంగా ఉంటారు అంతే, బయటపడరు వాళ్ళు. Ace of swords. Okay, ఏంటనంటే గత లైఫ్, గత లైఫ్ నుంచి బయటపడతారా? ఓకే, పడతారండి. ఇప్పుడు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీ పర్సన్ లేట్ నైట్లో అలా ఆలోచిస్తారంటండి. ఓకే అండి, మనము ఈవెనింగ్ థాట్స్లో మీ దగ్గర లైఫ్ గుర్తుకొచ్చేసరికి చాలా బ్రైట్గా మంచిగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అని అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. చాలా మంచి వ్యక్తులు మీరు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, మీకు అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు, అన్నిటితో పాటు మంచి గుణగణాలు ఉండేటువంటి వ్యక్తులు కూడా, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు. మీకు దేనికి లోటు ఉండదు. గోల్డ్, ఇల్లు, పొలాలు అన్నీ సమృద్ధిగా ఉంటాయి. లేదనంటే ఏవి లేకున్నా మిమ్మల్ని చూస్తే అన్నీ చూసినట్లు కడుపు నిండినట్లు అవుతుంది అంటారు చూడండి, అట్లా ఉంటుంది అన్నట్లు. అన్నీ కలబోసినటువంటి వ్యక్తుల్లాగా మిమ్మల్ని అనుకుంటారు. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ ఏదో మీకు వస్తుంది అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు చేస్తారు. లేదంటే అన్ఎక్స్పెక్టెడ్ గుడ్ న్యూస్లు కూడా మీరు వింటారు. ఎందుకనంటే మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు న్యాయపరంగా ధర్మపరంగా ఉంటారు అని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అండ్ లేట్ నైట్ వరకు ఎలా మారుతున్నాయి అంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు. ఎందుకనంటే మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అండి. మీరు న్యాయంగా ఉండేటువంటి వ్యక్తులు, మీరు అన్ని సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే వాళ్ళకి మీరు కలలో పోతారో లేదంటే లేట్ నైట్లో మీ గురించి ఏదో మేనిఫెస్టేషన్ చేస్తూ పడుకుంటున్నట్లు అనిపిస్తుంది. ఏంటంటే కాస్త మనీ ఆఫర్ తీసుకొని మీరు వాళ్ళ దగ్గరికి వస్తారో వాళ్ళు మీ దగ్గరికి వస్తారో ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు వాళ్ళు. అంటే పర్టికులర్గా అంటే మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉంటుంది. దూరం నుంచి వాళ్ళు ఎప్పుడెప్పుడు మీ గురించి ఎదురు చూస్తున్నట్లు కూడా ఉంది. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక పది మందికి పది మంది మిమ్మల్ని గౌరవించే స్థాయిలో మీరు ఉన్నట్లు ఉన్నారండి. లేదనంటే ఒక పెద్ద మనుషులతోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోట, రిలేటివ్స్ తోట, ఏదో ఒక మంచి సజెషన్ ఇచ్చేటువంటి వ్యక్తులతోటి మీ దగ్గరికి వస్తే బాగుంటుందా, వెళ్తే బాగుంటుందా అని చెప్పేసి సజెషన్స్, గైడెన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. లేదంటే వాళ్ళు ఒక వాళ్ళు చెప్తే ఒక పది మంది వినే స్థాయిలో వాళ్ళు ఉన్నారు అనేటువంటిది దూరం నుంచే చూస్తున్నారు అనేటువంటి తీసుకోవచ్చు. ఫైవ్ ఆఫ్ సార్ట్స్ ఇది ఎప్పుడు వస్తుంటుందండి రీడింగ్లో? కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటారు, చెప్పరు. అవి ఏంటివని అంటే మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇంతకు ముందుకు మీకు జరిగినటువంటి స్ట్రగుల్స్ మళ్ళీ రిటర్న్ అవుతాయి అని చెప్పేసి మీకు చెప్పట్లేదు. అవి ఎందు ఏ విషయాలనంటే ఏదో కొంత మీరు ఒక మంచి వ్యక్తులు అయినప్పటికీ మీ మధ్యలో కూడా కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి. ఆ స్ట్రగుల్స్ నుంచి బయటపడాలి అని చెప్పేసి గో వాళ్ళైతే మీ గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు లేట్ నైట్లో. ఆ విషయం మీకు చెప్పాలనుకొని చెప్పరండి, మ్యూట్లో ఉంటారు. ఇగో నేను మళ్ళీ కూడా అడిగాను, చెప్పరు వాళ్ళు. వాళ్ళు గంభీరంగా, హుందాతనంగా, లేదనంటే మీ మీద కోపము, ఏదో పగ, ఈర్ష్య, ద్వేషం, అసూయ, అసహించుకున్నట్లు ఉంటారు. కానీ మీ మీద చాలా ప్రేమ ఉండి మీ గురించి వాళ్ళు లేట్ నైట్లో చాలా బాధపడుతూ ఉంటారు. ఇగో అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు ఎలా వేరే పర్సన్ దగ్గరకా, లేకుంటే వేరే దగ్గరికి, వేరే జాబు, వేరే బిజినెస్ అని వెళ్ళి ఉంటే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళు కంపల్సరీ. ఇక చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళకి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలిసిందంటండి. అందుకే వాళ్ళు గత లైఫ్ గురించి ఇంతకు ముందుకు ఆలోచిస్తూ ఉన్నట్లయితే మళ్ళీ మీతో ఇంకో లైఫ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. అదంతా కాదు, గత లైఫ్ని బ్రేక్ చేసి మీరు గుర్తొచ్చేసరికి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి వాళ్ళు బయటపడి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. చెప్పండి యూనివర్స్, ఇంకా ఏంటి మరి ఇంకేమనుకుంటున్నారు చెప్పండి. చూసే మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మరి ఏమనుకుంటున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి రాబోతున్నారు అంటున్నారు. మరి ఎన్ ఏ సమయం వరకు వాళ్ళకి కనీసము ఫోను మెసేజ్ కానీ ఏ సమయం వరకు వస్తుంది, ఇంతకు ఫోన్ చేస్తారా లేదా, మెసేజ్ చేస్తారా లేదా, వస్తారా లేదా అది అడుగుతున్నారండి. వస్తే ఎంత లోపల వస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. చెప్పండి. వాళ్ళ నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తే ఎంత లోపల వస్తుంది?
ఓకే అండి, సెవెన్ అవర్స్ సెవెన్ డేస్ కావచ్చు. వాళ్ళు చాలా లో ఎనర్జీలో ఎటు బ్యాలెన్స్ చేసుకోలేక చాలా బాధపడుతూ ఉన్నారండి. సెవెన్ అవర్స్ అంటున్నారు, లేదనంటే వన్ వీక్ వన్ మంత్ కూడా అనుకోవచ్చు మనం. త్రీ కార్డ్స్, లేదంటే ఫోర్టీన్ డేస్ అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఫోర్టీన్ అవర్స్ కావచ్చు, ఫోర్టీన్ డేస్ కావచ్చు. బాటమ్ ఆఫ్ the deck అయితే ఇలా ఉందండి రీడింగు. ఇంకా ఓకే అండి, మనం ఏంటి ఏంజల్ గైడెన్స్ చూద్దాము. మరి ప్లీజ్ ఏంజల్స్, ఈ రీడింగ్కు సరిపోయే విధంగా మరి మా వ్యూవర్స్ ఎలా ఉండాలి? ఇదండి ఒక కథ మీకు. ఒక ఒక అతను బాగా ఆకలిగా ఉంది, అడవిలో ఉన్నారు, ఆకలిగా ఉందండి. ఆకలిగా ఉండి ఒక చెట్టు కింద కూర్చున్నారు. అట్లే చెట్టు కింద పచ్చని గడ్డి, ఎండకు బాగా అలసిపోయి నిద్రపోయి కూర్చున్నారండి. కూర్చుంటే ఏమైంది, పచ్చని గడ్డి, అబ్బా ఎంత చల్లగా ఉందని చెప్పేసి పడుకున్నారు. పడుకుంటే వాళ్ళకి లేచిన తర్వాత ఆకలి వేసింది. అబ్బా ఇప్పుడు ఏదైనా భోజనం ఉంటే తిన్నింటే బాగుంటుండే అని అంటే అన్ని భోజనం వాళ్ళకి వాళ్ళ ముందుకు వస్తుంది. భోజనం తిన్న తర్వాత వాళ్ళకి అనిపిస్తుంది మంచి చల్లని పానీయాలు ఉంటే బాగుంటుండే అనిపిస్తుంది. పానీయాలు వస్తాయి. అంటే వాళ్ళ ఆలోచన తీరు, భోజనం మంచి చెట్టు నీడ, విశ్రాంతి తీసుకునే నీడ, పరుపులాగా పచ్చని గడ్డి, తర్వాత భోజనము, తర్వాత పానీయాలు వచ్చినాయి, అన్నీ తాగేసి తినేసి ఉన్నారు. ఆ తర్వాత చీకటి పడుకుంటూ వస్తుంది అడవిలో. అమ్మో ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి కదా, మరి ఆ టైంలో దేవతలుండి ప్రత్యక్షమై నన్ను నాకు దేవతలే ఇవి వడ్డిస్తున్నారు అనుకోకుండా ఆయన ఆలోచన తీరు ఏమైంది, ఏ అడవిలో దయ్యాలు ఉన్నాయి కాబట్టి నాకు ఇవన్నీ సమకూరుస్తున్నాయి అని అని చెప్పేసి అనుకున్నారు. అయిపోయి దయ్యాలు వచ్చాయి. అమ్మో ఈ దయ్యాలు నన్ను చంపుక తింటాయి అనుకున్నాడు. అయిపోయి అంతవరకు రాజభోగాలు అనుభవించి తిన్నటువంటి పదార్థము, పానీయాలు, సుఖము అదంతా పోయి ఏమైంది, వాళ్ళ చేతిలో చంపబడిండు. చంపుతారేమో అనుకుంటే అది అంటే మొత్తము మీ మైండ్లో క్రియేషన్, అది మీ మైండ్లో ఎలా ఉంటే అక్కడ అలా జరుగుతుంది. ఇది గమనించి మీ పర్సన్ పట్ల మీరు పాజిటివ్ థింకింగ్లో ఉంటే తప్పకుండా అంతా మీ ఆలోచన తీరే మీ పర్సన్ దూరం కావడానికి, మీ పర్సన్ దగ్గర కావడానికి అంత మీ ఆలోచన తీరే అని చెప్పేసి గమనించాలి అండి. Thank you so much.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ అంటున్నారు యూనివర్స్ కూడా. మరి ఏంటో ఎస్ చూద్దాము. Ask for help from others. మనము యూనివర్స్ని హెల్ప్ అడగాలి. Let go, ముందుకెళ్ళాలి, అంతేగాని అదే వెనక్కి ఆలోచన. Listen to your intuition. మీ ఆత్మసాక్షిని మీరు నమ్మాలి అని అంటున్నారు. Meditation bring answers. ఇదే కదండి meditation bring on. No need to worry. మీరు కాస్త మెడిటేషన్ చేసేది అలవాటు చేసుకుంటే అన్ని క్వశ్చన్స్ మీ లోపలనే ఉన్నాయి. ఎస్, ఓకేనా అండి? Thank you so much. మరి నేను చెప్పిన ఈ టిప్పు మరి మీకు నచ్చిందా? అంత మీ మైండ్లో ఉండేటువంటి క్రియేషనే. కాస్త కళ్ళు మూసుకొని గమనించండి, మీ ఆలోచనల తీరు ఎలా మారినప్పుడు మీ పర్సన్ మీకు ఎలా మారుతున్నారు, మీ ఆలోచన తీరు మంచిగా ఉన్నప్పుడు ఎలా ఎలా ఉన్నారు, మీ ఆలోచన తీరు నెగిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఎలా నెగిటివ్గా మారారు, ఇవన్నీ మీరు గమనించండి అండి. Thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి నేను చెప్పిన ఈ టిప్కి గుడ్డా బ్యాడా అనేటువంటిది, అంటే మీకు నచ్చిందా లేదా అనేటువంటిది టైప్ చేయండి అండి. Thank you so much అండి మీకు అందరికీ. ఒకవేళ మీకు రీడింగ్ కావాలనుకుంటే త్రిబుల్ త్రీకి five questions, one question bonus, law of attraction suggestions, guidance ఇవ్వబడును. ఇంకా మీకు నా Google Pay number, PhonePe number ఇదే. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చూసుకొని మీకు రీడింగ్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత.